వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనం శ్రీ సాయి సచ్చరిత్రం నవమాధ్యాయానికి చేరుకున్నామమ్మా. అష్టమాధ్యాయ పరంగా మనం మానవ జన్మ యొక్క ప్రాముఖ్యత గురించి, తరువాత మానవుడి యొక్క విద్యుక్త ధర్మమని, బాబా యొక్క భిక్షాటనం సంబంధిత అంశాలు, తర్వాత కుశాల్ చంద్ గారింటికి వారు వెళ్ళి వస్తున్నటువంటి వైనం, ఇటువంటివన్నీ కూడా మనం బాయిజాబాయి యొక్క సేవ కూడా మనం చెప్పుకున్నాం. తదుపరి నేడు కొనసాగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. షిరిడీ యాత్ర యొక్క లక్షణములు. షిరిడీ సందర్శనంలోని ఒక ప్రత్యేక విశేషం ఏమిటనినా, బాబా అనుమతి లేనిదే ఎవ్వరునూ షిరిడీ విడువలేకుండిరి. బాబా అనుమతి లేక ఎవరైనను షిరిడీ విడిచి వెళ్ళినచో వారు ఊహించని కష్టములు కొని తెచ్చుకున్న వారగుచుండిరి. బాబా ఎవరినైనా బయలుదేరుడని సెలవిచ్చిన తరువాత ఇహ షిరిడీలో ఉండరాదు. సెలవు తీసుకొనుటకు బాబా వద్దకు భక్తులు పోయినప్పుడు బాబా వారికి స్పష్టముగనో లేక సూచనప్రాయముగనో కొన్ని సలహాలను ఇచ్చుచుండెడివారు. బాబా ఆదేశానుసారం నడిచి తీరవలెను. వ్యతిరేకముగా పోయినచో ప్రమాదములేవో తప్పక వచ్చుచుండెడివి. ఈ దిగువాటి ఉదాహరణములు కొన్ని ఇచ్చుచున్నాను. తాత్యాకోతే పాటిల్. తాత్యాకోతే పాటిల్ ఒకనాడు టాంగాలో కోపర్గాంలో జరుగు సంతకు బయలుదేరెను. హడావుడిగా మసీదుకు వచ్చి బాబాకు నమస్కరించి కోపర్గాం సంతకు పోవుచుంటిని అని చెప్పాను. బాబా అతనితో, తొందరపడవద్దు, కొంచెం సేపు ఆగుము, సంత సంగతి అటు ఉండనివ్వు, ఊరు విడిచి నీవు అసలు ఎక్కడికి నీ బయటకు పోవలదు అని అనెను. సంతకు వెళ్ళవలెను అనడి తాత్యా ఆతురతను చూచి, కనీసం శ్యామానైనా వెంట తీసుకుని పొమ్మని బాబా చెప్పెను. బాబా మాటలను లెక్క చేయక తాత్యా హుటాహుటిన టాంగానికి కోపర్గాం బయలుదేరెను. టాంగాకు కట్టిన రెండు గుర్రములలో ఒకటి మూడు వందల రూపాయల ఖరీదు పెట్టి క్రొత్తగా కొన్నది. మిక్కిలి చురుకైనది. షిరిడీ వదిలి సావుల్ విహిర్ దాటిన వెంటనే అది మిక్కిలి వడిగా పరిగెత్తసాగెను. కొంత దూరం పోయిన పిమ్మట కాలు మడతబడి అది కూలబడెను. తాత్యాకు పెద్ద దెబ్బలేమీ తగలలేదు గాని తల్లి వలె ప్రేమతో బాబా చెప్పిన సలహా అప్పుడు జ్ఞప్తికి వచ్చెను. మరి ఒకప్పుడు కూడా ఇటులనే బాబా ఆజ్ఞను వ్యతిరేకించి కొల్హారు గ్రామమునకు ప్రయాణమై దారిలో టాంగా ప్రమాదమునకు గురి అయ్యెను. తదుపరి అంశం ఐరోపా దేశస్థుని ఉదంతం. బొంబాయి నుండి ఐరోపా దేశస్థుడొకడు ఏదో ఉద్దేశ్యముతో బాబా దర్శనార్థం షిరిడీకి వచ్చెను. తనతో నానా సాహెబ్ చందోర్కర్ వద్ద నుంచి తనను గూర్చిన ఒక పరిచయ పత్రమును కూడా తెచ్చెను. అతని కొరకు ఒక ప్రత్యేక గుడారము వేసి అందులో సౌకర్యముగా బస ఏర్పాటు చేసిరి. బాబా ముందు మ్రోకరిల్లి వారి చేతిని ముద్దిడవలనను కోరికతో అతను మూడు సార్లు మస మసీదులో ప్రవేశింప యత్నించెను. కానీ బాబా అతనిని మసీదులో ప్రవేశించుటకు నిషేధించెను. క్రిందగా మసీదు ముందు గల బహిరంగావరణంలో కూర్చుండియే తమను దర్శించుకొనవచ్చు అని అనిరి. అతడు తనకు జరిగిన మర్యాదకు అసంతుష్టిపడి వెంటనే షిరిడి విడువవలనని నిశ్చయించుకొనెను. బాబా సెలవు పొందుటకు వచ్చెను. తొందరపడక మరుసటి దినం పొమ్మని బాబా చెప్పెను. తక్కిన వారు కూడా బాబా ఆదేశమును పాటించమని సలహా ఇచ్చిరి. ఆ సలహాలను ఖాతరు చేయక అతను టాంగానెక్కి షిరిడీ నుండి బయలుదేరెను. మొదట గుర్రములు బాగుగానే పరిగెత్తినవి. సావుల్ విహిర్ దాటిన కొద్దిసేపటిలో ఒక సైకిల్ అతని టాంగాకు ఎదురు వచ్చెను. దానిని చూచి గుర్రములు బెదిరినవి. టాంగా తలక్రిందులాయెను. ఆ పెద్ద మనిషి క్రిందపడి రోడ్డుపై కొంత దూరం ఈడ్వబడెను. ఫలితముగా గాయములను బాగు చేసుకున్నటకై కోపర్గాంలో ఆసుపత్రి పాలయ్యెను. ఇటువంటి అనేక సంఘటనల మూలమున బాబా ఆజ్ఞను ధిక్కరించువారు ప్రమాదముల పాలవుదురు అనియు, బాబా ఆజ్ఞానుసారము పోవువారు సురక్షితముగా ఉందురనియు జనులు గ్రహించి. తదుపరి అంశం భిక్ష యొక్క ఆవశ్యకత. బాబాయే భగవంతుడైనచో వారు భిక్షాటనముచే జీవితమంతయు గడుపునేలా అను సందేహం చాలా మందికి కలగవచ్చును. దీనికి భిక్షాటనము చేసి జీవించు హక్కు ఎవరికి కలదు? పంచశూనములు వానిని పోగొట్టుకొను మార్గమేది అను రెండు ప్రశ్నలకు వచ్చు సమాధానముతో సమాధానపడును. సంతానము, ధనము, కీర్తి సంపాదించుట యందు ఆపేక్ష వదులుకొని సన్యసించువారు భిక్షాటనము చే జీవించవచ్చునని మన శాస్త్రములు ఘోషించుచున్నవి. వారు ఇంటి వద్ద వంట ప్రయత్నములు చేసుకుని తినలేరు. వారికి భోజనము పెట్టు బాధ్యత గృహస్థులపై గలదు. సాయిబాబా గృహస్థుడు కారు, వానప్రస్థుడు కూడా కారు. వారు అస్ఖలిత బ్రహ్మచారులు. బాల్యము నుంచి బ్రహ్మచర్యమునే అవలంబించుచుండిరి. ఈ జగత్తు అంతయు వారి గృహమే. ఈ జగత్తునకు వారు కారణభూతులు. వారిపై జగత్తు ఆధారపడి ఉన్నది. వారు పరబ్రహ్మ స్వరూపులు. కాబట్టి వారికి భిక్షాటన చేయు హక్కు సంపూర్ణముగా కలదు. పంచశూనములు వానిని తప్పించుకొను మార్గమును ఆలోచి ఆలోచింతుము. భోజన పదార్థములు తయారు చేయుటకు గృహస్థులు ఐదు పనులు తప్పక చేయవలేను. అవి ఏవనా? దంచుట లేక రుబ్బుట, విసరుట, పాత్రలు తోముట, ఇల్లు ఊడ్చుట, తుడువుట, పొయ్యి అంటించుట. ఈ ఐదు పనులు చేయునప్పుడు అనేకానేక క్రిమికీటకాదులు మరణించుట తప్పదు. గృహస్థులు ఈ పాపం అనుభవించవలెను. పాప పరిహారమునకు మన శాస్త్రములు ఆరు మార్గములు ప్రబోధించుచున్నవి. బ్రహ్మయజ్ఞం, వేదాధ్యయనం, పితృయజ్ఞం, దేవయజ్ఞం, భూతయజ్ఞం, అతిథి యజ్ఞం. శాస్త్రములు విధించిన ఈ యజ్ఞములు నిర్వర్తించినచో గృహస్థుల మనస్సులు పాపరహితములగును. మోక్ష సాధనమునకు ఆత్మ సాక్షాత్కారమునకు కూడా ఇవి తోడ్పడును. బాబా ఇంటింటికి వెళ్ళి భిక్ష అడుగుటలో ఆ గృహస్థులకు వారు చేయవలసిన కర్మను బాబా జ్ఞప్తికి తెచ్చినట్లు అయినది. తమ ఇంటి గుమ్మము వద్దనే ఇంత గొప్ప ప్రబోధమును పొందిన షిరిడీ ప్రజలు ఎంతటి ధన్యులో గదా. తదుపరి అంశం భక్తుల అనుభవములు. శ్రీకృష్ణుడు భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరవ శ్లోకము యందు శ్రద్ధాభక్తులతో ఎవరేని పత్రముగాని పుష్పముగాని ఫలముగాని లేదా నీరుగాని అర్పించినచో దానిని నేను గ్రహించెదను అని నుడివెను. సాయిబాబాకు సంబంధించి ఇంకా సంతోషదాయకమగు విషయమేమనా, తమ భక్తుడేదైనా తమకు సమర్పించవలనని అనుకొని ఏ కారణము చేతనైనను ఆ సంగతి మరచినచో అటివానికి బాబా ఆ విషయం జ్ఞాపకం చేసి ఆ నివేదనను గ్రహించి ఆశీర్వదించువారు. అట్టి ఉదాహరణలు కొన్ని ఈ క్రింద చెప్పబోచున్నాను. తదుపరి అంశం తర్ఖడ్ కుటుంబం. రామచంద్ర ఆత్మారాం ఉరఫ్ బాబా సాహెబ్ తర్ఖడ్ ఒకానొకప్పుడు ప్రార్థన సమాజస్థుడైనను తరువాత బాబాకు ప్రియభక్తుడైనాడు. వాని భార్యాపుత్రులు కూడా బాబాను మిక్కిలి ప్రేమించుచుండిరి. ఒకసారి తల్లి కొడుకులు షిరిడీకి పోయి అచ్చట వేసవి సెలవులు గడపవలనని నిర్ణయించిరి. షిరిడీ పోవుట సంతోషదాయకమైనను కొడుకు మాత్రము దానికి మనఃపూర్తిగా ఇష్టపడలేదు. కారణం ఏమనినా తన తండ్రి ప్రార్థన సమాజమునకు చెందినవాడగుటచే ఇంటి వద్ద బాబా యొక్క పూజ సరిగా చేయకపోవచ్చునని సంశయించెను. కాని బాబా పూజను తాను నియమానుసారముగా సక్రమముగా చేసేదనని తండ్రి వాగ్దానం చేయుటచే బయలుదేరును. శుక్రవారము రాత్రి తల్లి కొడుకు బయలుదేరి షిరిడీకి వచ్చిరి. ఆ మరుసటి దినం శనివారం నాడు తండ్రియగు తర్ఖడ్ పెందలకడనే నిద్రలేచి స్నానము చేసి పూజను ప్రారంభించుటకు ముందుగా బాబా పటమునకు సాష్టాంగ నమస్కారము చేసి ఏదో లాంఛనము వలె కాకుండా తన కుమారుడు చేయనట్లు పూజను శ్రద్ధగా తనచే చేయింపవలసినది అని ప్రార్థించెను. ఎంత అంకిత భావన చూసారా? అదే ఆ సమదృష్టి ఉండాలమ్మా. ఏదో మనదే గొప్ప అనే భావన. అతను ప్రార్థనా సమాజ దీనికి చెందినవాడైనప్పటికీ కూడా ఆ యొక్క కొడుకు అప్పగించినటువంటి బాధ్యతను అంత డెడికేషన్గా అంకిత భావనగా చేయడానికి ఎలా చేస్తున్నారో చూడండి. బాబాను ప్రార్థించారట శ్రద్ధగా తనచే పూజ చేయించాలి అని. ఆనాటి పూజను సమాప్తి చేసి నైవేద్యముగా కలకండను అర్పించెను. భోజన సమయమందు దానిని పంచిపెట్టెను. ఆనాటి సాయంత్రం ఆ మరుసటి దినము అనగా ఆదివారం నాడు ఆదివారం నాడు పూజ అంతయు సవ్యముగా జరిగెను. సోమవారం నాడు కూడా చక్కగా గడిచెను. ఆత్మారాముడు ఎప్పుడూ ఇట్లు పూజ చేసి ఉండలేదు. పూజ అంతయు కొడుకుకు వాగ్దానము చేసినట్లు సక్రమముగా జరుగుతున్నందుకు సంతోషించెను. మంగళవారం నాడు పూజనెప్పటి వలె సలిపి కచేరీకి పోయెను. మధ్యాహ్నం ఇంటికి వచ్చి భోజనమునకు కూర్చున్నప్పుడు అక్కడ ప్రసాదము లేకుండుట గమనించెను. నౌకర్ను అడగగా ఆనాడు నైవేద్యమిచ్చుట మరచుటచే ప్రసాదము లేదని బదులు చెప్పెను. ఈ సంగతి వినగనే భోజనమునకు కూర్చున్న ఆత్మారాం వెంటనే లేచి బాబా పటమునకు సాష్టాంగ నమస్కారము చేసి బాబాను క్షమాపణ కోరెను. బాబా తనకు ఆ విషయం జ్ఞప్తికి తేనందుకు నిందించెను. ఈ సంగతులన్నింటినీ షిరిడీలో ఉన్న తన కొడుకునకు వ్రాసి బాబాను క్షమాపణ వేడుమనెను. ఇది బాంద్రాలో మంగళవారం మధ్యాహ్నం సుమారు పన్నెండు సంవత్స పన్నెండు గంటలకు జరిగెను. అదే సమయమందు షిరిడీలో మధ్యాహ్నారతి ప్రారంభించుటకు ముందు ఆత్మారాముని భార్యతో బాబా ఇట్లనెను: తల్లి, ఏమైనా తినవలెనను ఉద్దేశ్యముతో బాంద్రాలో మీ ఇంటికి పోయినాను అమ్మా. తలుపు తాళం వేసి ఉండెను. ఎలాగోలో లోపలికి ప్రవేశించి తిని. కాని అక్కడ తినుటకు ఏమీ లేకపోవుటచే తిరిగి వచ్చి తిని అని అనెను. బాబా మాటలు ఆమెకేమీయూ బోధపడలేదు. కాని ప్రక్కనే ఉన్న కుమారుడు మాత్రం ఇంటి వద్ద పూజలో ఏమియో లోటుపాట్లు జరిగినవి అని గ్రహించి ఇంటికి పోవుటకు సెలవు నిమ్మని బాబాను వేడెను. అందులకు బాబా పూజను అక్కడనే చేయమని, ఇంటికి పోనవసరం లేదని చెప్పెను. వెంటనే కొడుకు షిరిడీలో జరిగిన విషయమంతయు వివరముగా తండ్రికి ఉత్తరము వ్రాసి దయచేసి బాబా పూజను అశ్రద్ధ చేయవద్దు అని వేడుకొనెను. ఈ రెండు ఉత్తరములు ఒకటికొకటి మార్గమధ్యమమున తటస్థపడి తమ తమ గమ్యస్థానములకు చేరెను. ఇది ఎంత ఆశ్చర్యపడవలసిన విషయమో కదా. తదుపరి అంశం ఆత్మారాముని భార్య. ఇహ ఆత్మారాముని భార్య విషయం. ఒకసారి ఆమె మూడు పదార్థములను బాబాకు నైవేద్యం పెట్టుటకు సంకల్పించెను. అవి వంకాయ పెరుగు పచ్చడి, వంకాయ వేపుడు కూర మరియు పేడ. బాబా వీనిని ఎట్లు గ్రహించెనో చూచెదము. బాంద్రా నివాసియగు రఘువీర భాస్కర పురందరే బాబాకు మిక్కిలి భక్తుడు. పురందరే కథ మనం అక్కడ లీలామృతంలో చెప్పుకున్నాం కదా. అతను ఒకనాడు భార్యతో షిరిడీకి బయలుదేరుచుండెను. ఆత్మారాముని భార్య పెద్ద వంకాయలు రెండింటిని మిక్కిలి ప్రేమతో తెచ్చి పురంధరుని భార్య చేతికిచ్చి ఒక వంకాయతో పెరుగు పచ్చడిని, రెండవ దానితో వేపుడును చేసి బాబాకు వడ్డించుమని వేడెను. షిరిడీ చేరిన వెంటనే పురంధరుని భార్య వంకాయ పెరుగు పచ్చడి మాత్రం చేసి బాబా భోజనమునకు కూర్చున్నప్పుడు తీసుకుని వెళ్ళెను. బాబాకు ఆ పచ్చడి చాలా రుచిగా ఉండెను. కాన దానిని అందరికీ పంచిపెట్టెను. వెంటనే తనకు వంకాయ వేపుడు కూర కావలెనని, అప్పుడే కావలెనని బాబా అడిగెను. ఈ సంగతి భక్తులు రాధాకృష్ణమాయికి తెలియపరిచిరి. అది వంకాయల కాలం కాదు కనుక ఆమెకేమియూ తోచకుండెను. వంకాయలు ఎట్లు సంపాదించుట అనునది ఆమెకు సమస్య అయ్యెను. వంకాయ పచ్చడి తెచ్చినదెవరసలు అని కనుగొనగా పురంధరుని భార్య అని తెలియుటచే వంకాయ వేపుడు కూడా ఆమెయే చేసి పెట్టవలనని ఆమెకు కబురంపిరి. అప్పుడందరికీ వంకాయ వేపుడును బాబా ఎందులకు కోరిరో తెలిసినది. బాబా సర్వజ్ఞతకు అందరూ ఆశ్చర్యపడిరి. అంటే రెండు కాయలలో ఒక కాయ పెరుగు పచ్చడి చేసి తెచ్చారు, ఇంకో కాయతో మరి వేపుడు చేయలేదు కదా, అందుకని సద్గురువు అప్పుడే కావాలి వంకాయ వేపుడు కూడా అని అడగటం లోపల ఆంతర్యం. మన మనస్సు మన భక్తి ప్రేమలే ఆ భగవంతుడు సదా కాంక్షించేది కదా అమ్మా.
అట్లా అంత ఆపేక్షతో ఆయన తినాలి అనేటువంటి సంకల్పంతో మనం ఏది నివేదించినా కూడా ఏదో ఒక రూపేణ ఖచ్చితంగా తింటారు, స్వీకరిస్తారు. అంతేకాక మనం మరిచిపోతే అట్లా ఎవరో ఒకరి ద్వారా కూడా మనకి ఆ సంకేతం ఖచ్చితంగా వస్తుంది. అదే ఆయన మహత్. పంతొమ్మిది వందల పదిహేను డిసెంబరులో గోవింద బాలారాం మాన్కర్ అనువాడు షిరిడీకి పోయి తన తండ్రికి ఉత్తర క్రియలు చేయవలెను అనుకొనెను. ప్రయాణమునకు పూర్వము ఆత్మారాముని వద్దకు వచ్చెను. ఆత్మారాం భార్య బాబా కొరకేమైనా పంపవలెను అనుకుని ఇల్లంతయు వెదికెను. కాని ఒక్క పేడా తప్ప ఏమీ కనిపించలేదు. ఆ పేడా కూడా అప్పటికే బాబాకు నైవేద్యముగా సమర్పింపబడి ఉండెను. తండ్రి మరణించుటచే గోవిందుడు విచారగ్రస్తుడై ఉండెను. కాని బాబా ఎందున్న భక్తి ప్రేమలచే ఆమె ఆ పేడాను అతని ద్వారా పంపెను. బాబా దాన్ని పుచ్చుకుని తినునని నమ్మి ఉండెను. గోవిందుడు షిరిడి చేరెను. బాబాను దర్శించెను. కాని పేడా తీసుకుని వెళ్ళుట మరచెను. బాబా అప్పటికి ఊరకుండెను. సాయంత్రం బాబా దర్శనమునకై వెళ్ళినప్పుడు కూడా అతడు పేడా తీసుకుని పోవుట మరచెను. బాబా అప్పుడు ఓపిక పట్టక తన కొరకు ఏమి తెచ్చినావు అని అడిగెను. ఏమీ తీసుకుని రాలేదు అని గోవిందుడు జవాబిచ్చెను. వెంటనే బాబా, నీవు ఇంటి వద్ద బయలుదేరినప్పుడు ఆత్మారాముని భార్య నా కొరకు నీ చేతికి మిఠాయి ఇయ్యలేదా అని అడిగెను. కుర్రవాడు అది అంతయు జ్ఞప్తికి జ్ఞప్తికి తెచ్చుకుని సిగ్గుపడెను. బాబాను క్షమాపణ కోరెను. బసకు పరిగెత్తి పేడాను తెచ్చి బాబా చేతికిచ్చెను. చేతిలో పడిన వెంటనే బాబా దానిని గుటుక్కున మృంగెను. ఈ విధముగా ఆత్మారాముని భార్య యొక్క భక్తిని బాబా ప్రీతిపూర్వకముగా స్వీకరించెను. నా భక్తులు నన్ను ఎట్లు భావింతురో నేను వారిని ఆ విధముగానే అనుగ్రహింతును అను గీతా వాక్యం నిరూపించెను. తదుపరి అంశం, బాబాకు సంతుష్టిగా భోజనము పెట్టుట ఎట్లు. ఒకప్పుడు ఆత్మారాం తర్ఖడు భార్య షిరిడీలో ఒక ఇంటి యందు దిగెను. మధ్యాహ్న భోజనం తయారయ్యెను. అందరికీ వడ్డించిరి. ఆకలితో ఉన్న కుక్క ఒకటి వచ్చి మొరగుట ప్రారంభించెను. వెంటనే తర్ఖడ్ భార్య లేచి ఒక రొట్టె ముక్కను విసిరెను. ఆ కుక్క ఎంతో మక్కువగా ఆ రొట్టె ముక్కను తినెను.
ఆనాడు సాయంకాలం ఆమె మసీదునకు పోగా బాబా ఆమెతో ఇట్లనెను, తల్లి, నాకు కడుపు నిండా గొంతు వరకు భోజనమును పెట్టినావు అమ్మా. నా జీవశక్తులు సంతుష్టి చెందినవి. ఎల్లప్పుడూ ఇట్లే చేయుము. ఇది నీకు సద్గతి కలుగ చేయును. ఈ మసీదులో కూర్చుండి నేను ఎన్నడూ అసత్యం ఆడను. నా యందు ఇట్లే దయయుంచుము. మొదట ఆకలితో ఉన్న జీవికి భోజనం పెట్టిన పిమ్మట నీవు భుజింపు. దీనిని జాగ్రత్తగా జ్ఞప్తి ఎందుంచుకును. ఇదంతయు ఆమెకేమీ బోధపడలేదు. కావున ఆమె ఇట్లు జవాబిచ్చెను, బాబా, నేను నీకెట్లు భోజనం పెట్టగలను? నా భోజనం కొరకే నేను ఇతరులపై ఆధారపడి ఉన్నాను. వారికి డబ్బిచ్చి భోజనం చేయుచున్నాను. అంటే బయట ఊరు నుంచి వచ్చారు కదా. అందులకు బాబా ఇట్లు జవాబిచ్చెను, తల్లి, నీవు ప్రేమపూర్వకముగా పెట్టిన ఆ రొట్టె ముక్కను తిని ఇప్పటికీ త్రేణుపులు తీయుచున్నాను. నీ భోజనమునకు ముందు ఏ కుక్కను నీవు చూచి రొట్టె పెట్టితివో అదియు నేను ఒక్కటియే. అట్లనే పిల్లులు, పందులు, ఈగలు, ఆవులు మొదలుగా గలవన్నీయు నా అంశములే. నేనే వాని ఆకారంలో తిరుగుచున్నాను. ఎవరైతే సకల జీవకోటిలో నన్ను చూడగలుగుదురో వారే నా ప్రియభక్తులు. కావున నేను వేరు, తక్కిన జీవరాశి అంతయు వేరు అను ద్వంద్వభావమును భేదమును విడిచి నన్ను సేవింపుము. ఈ అమృతతుల్యమగు మాటలు ఆమె హృదయమును ఎంతయో కదిలించినవి. ఆమె నేత్రములు అశ్రువులతో నిండెను, గొంతు గద్గదమాయెను. ఆమె ఆనందమునకు అంతు లేకుండెను. నీతి: జీవులన్నిటి యందు భగవంతుని దర్శింపుము అనునది ఈ అధ్యాయములో నేర్చుకునవలసిన నీతి. ఉపనిషత్తులు, భగవద్గీత, భాగవతము మొదలగునవి అన్నీయు భగవంతుని ప్రతి జీవి యందు చూడమని ప్రబోధించుచున్నవి. ఈ అధ్యాయము చివర చెప్పిన ఉదాహరణము వలనను ఇతర అనేక భక్తుల అనుభవముల వలనను సాయిబాబా ఉపనిషత్తులలోని ప్రబోధములను తమ ఆచరణ రూపమున చూపి అనుభవపూర్వకముగా నిర్ధారణ చేసి ఉన్నారు అని స్పష్టమగును. ఉపనిషదాది గ్రంథములలో ప్రతిపాదించబడిన తత్వమును అనుభవపూర్వకముగా ప్రబోధించిన సమర్థ సద్గురుడే శ్రీ సాయిబాబా అని. చూసారా, ఇప్పుడు ఆ ఉపనిషదాది గ్రంథాలన్నీ చదువుతాము. అతిథుల్ని సేవించు అంటే ఇహ ఒకళ్ళెవరో బంధువో మిత్రుడో, మళ్ళీ మన వ్యవస్థకి మన దీనికి తగిన వాళ్ళు ఎవరన్నా వచ్చారా రాలేదా అన్నట్లుగా భావనలు, అలాంటి భావనల నుంచి కూడా నిజంగా అతి సూక్ష్మాంశాలని చాలా నిగూఢార్థంగా ప్రబోధించి, అతిథి అంటే ఎవరెవరో కాదు నాయనా, అతిథులు అంటే వీళ్ళు అని. అంటే ఒకటి ఆలోచిస్తే సమదృష్టి, సమదృష్టి ఎలా పెంపొందిస్తున్నారు అనే అంశం మనం గ్రహించగలగాలి. ఈ చరాచర జగత్తు అంతా భగవంతుడు ఉన్నాడు అంటాం, ఎక్కడన్నా చదువుతాం, ఎటా ఉన్నాడు అని అనిపిస్తుంది. ఆ ఏమిటి ఆ వెళ్ళే జీవరాశిలో ఉన్నట్ట మరి ఎటా అని అనిపిస్తుంది. అప్పుడు ఏం చెప్తున్నారు, సత్యంగా ఏం చెప్పారు? ఇప్పుడు ఇందాక ఆ కుక్కకు ఆకలేస్తే దానికి ఆవిడ రొట్టె ముక్క పెట్టారు. వచ్చేటప్పటికి మరి సద్గురువు దగ్గరికి చాలా సంతృప్తిగా ఉందమ్మా, నీవు పెట్టిన ఆహారంతో ఇప్పటికి కూడా త్రేణుపులు తీస్తున్నాను అన్నారు. అంటే ఏమిటి, అక్కడ ప్రజలలో మానసికమైనటువంటి ఒక చైతన్యం, ఒక పరిణతి ఎంత సూక్ష్మాంశ బోధనల ద్వారా పెద్ద అంశాలని సూక్ష్మంగా బోధిస్తూ అనుభవపూర్వకంగా వారికి తెలిసి వచ్చేటట్లుగా అలా చేసేటువంటి నైజం ఈ ఒక్క పరమ గురువుకే ఉంది అంటే అతిశయోక్తి కాదమ్మా. అసలు ఈ సద్గురుని ఆరాధించటం మొదలుపెట్టిన తర్వాతనే అందరి ఎడలా కూడా అమితమైనటువంటి సమదృష్టి కలిగింది అనటం కూడా యథార్థం. ఎందుకంటే ఇలాంటి అనుభవాల ద్వారానే ఒక దేవాలయానికి వెళ్తే తొందరగా దర్శనము తదితర అనుభవాలు అక్కడ. ఎందుకు? ఎందుకంటే నువ్వు గురువుని ఆశ్రయించి వెళ్ళావు అక్కడ దేవుడి దగ్గరికి. కాబట్టి ఎవరైతే గురువుని గురు శుశ్రూష చేస్తారో వారికి మరి కోరకుండానే దైవానుగ్రహం సంప్రాప్తిస్తుంది ఖచ్చితంగా. అట్లాగే ఏనాడు ఎవరి దర్శనానికి ఏ గురువుల దగ్గరికి వెళ్ళని వాళ్ళు కూడా తెలియని చోటుకి వెళ్ళినా కూడా ఫలానా సద్గురుని శిష్యులు అని చెప్పి వాళ్ళు గ్రహించేస్తారు. మనం చెప్పుకోకర్లా, సరైన వాళ్ళకైతే తెలుస్తుంది, అందరికీ తెలియాలని లేదు. కంచి పరమాచార్య స్వామి వారి వద్దకు వెళ్ళి ఆయన దర్శనార్థం అభిలషిస్తూ అంతమంది జనాలలో ఎలా ముందుకెళ్లాలో తెలియక సద్గురుని నామం ఉచ్చరిస్తూ ఉంటే తనంతట తాను వచ్చి ఆ భక్తునికి ఆ భక్తుని దగ్గర నుంచున్నారట పరమాచార్య వారు. వెంటనే పాద నమస్కారం తీసుకున్నారట. అందు ఆంతర్యం ఏమిటి ఇతను చెప్పుకున్నారా? లేదు కదా. మహనీయుడు కాబట్టి ఆయన ఈ యొక్క గురు శుశ్రూష, ఈ సద్గురుని భక్తుడు అనేటువంటి విషయం తెలిసి తనంతట తానే వచ్చి దర్శనమొసంగారు. అట్లా ఉంటుంది. ఇది నవమోధ్యాయం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామలక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. జై శ్రీరామ్. శుభం భవతు.